సో ఈ బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి పేర్లు, నేమ్స్ ఆఫ్ బ్రహ్మపుత్ర చూడండి. బ్రహ్మపుత్ర నదికి సంబంధించిన పేర్ల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. సో ఈ బ్రహ్మపుత్రను చూడండి, టిబెట్లో ఏమని పిలుస్తారు అంటాడు. దీన్ని టిబెట్లో ఏమని పిలుస్తారు? స్తాంగ్ఫో అని పిలుస్తున్నాం చూడండి. స్తాంగ్ఫో, టిబెట్లో స్తాంగ్ఫో అని పిలుస్తున్నాం చూడండి. సో ఈ స్తాంగ్ఫో అనగా అర్థం ఏంటి అంటాడు మళ్ళీ. స్తాంగ్ఫో అనగా శుద్ధి చేయువాడు, ప్యూరిఫైయర్ అని అర్థం చూడమా. శుద్ధి చేయువాడు, ప్యూరిఫైయర్ అని చెప్పి పేర్కొంటూ ఉన్నాం చూడు. నెక్స్ట్, అలాగే చైనా ప్రాంతంలో దీన్ని ఏమని పిలుస్తారు అంటే యార్లుంగ్ స్తాంగ్ఫో అని పిలుస్తున్నాం చూడండి. యార్లుంగ్ స్తాంగ్ఫో అని చెప్పి పిలుస్తున్నాం, యార్లుంగ్ స్తాంగ్ఫో. అలాగే మన అరుణాచల్ ప్రదేశ్ చూడండి. ఈ అరుణాచల్ ప్రదేశ్లో ఏమంటున్నామంటే దిహాంగ్ అని పిలుస్తాం దీన్ని. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ అని పిలుస్తున్నాం చూడండి, దిహాంగ్. నెక్స్ట్ అస్సాం, అస్సాంలో దీన్ని సైడాంగ్ అని పిలుస్తారు. అస్సాంలో దీన్ని సైడాంగ్, అస్సాంలో దీన్ని సైడాంగ్. ఇంకా ఏమంటారు అస్సాంలో అంటే చూడండి, ఇక్కడే బ్రహ్మపుత్ర అనే పేరుతో పిలుస్తారు దీన్ని. బ్రహ్మపుత్ర అనే పేరుతో పిలువబడేటువంటి ప్రాంతం ఏది అంటే ఓన్లీ అస్సామే. అస్సాంలోని సాతియా నుంచి దుబ్రి వరకు ప్రవహించే నదీ భాగాన్ని చూడండి. ఎక్కడ ఈ నదిలో సాతియా నుంచి దుబ్రి వరకు ఉన్న ఈ నదీ భాగాన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే మనం బ్రహ్మపుత్ర అని చెప్పి పిలుస్తూ ఉన్నాం అక్కడి వరకే. నెక్స్ట్ అస్సాంలో ఇంకా దీన్ని రెడ్ రివర్ అని కూడా పిలుస్తాం చూడండి. అస్సాంలో దీన్ని రెడ్ రివర్, ఎర్ర నది అని కూడా పిలుస్తారు. ఈ నదిని అస్సాంలో ఎర్ర నది అని పిలుస్తారు. రైట్, రెడ్ రివర్ అంటున్నాం, బ్రహ్మపుత్ర అని పిలుస్తున్నాం, సైడాంగ్ అని పేర్లతోటి ఇక్కడ అస్సాం రాష్ట్రంలో దీన్ని పిలుస్తూ ఉన్నాం. ఇక బంగ్లాదేశ్ ప్రాంతానికి వస్తే దీన్ని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తున్నాం?
బంగ్లాదేశ్లో దీన్ని ఏమని పిలుస్తున్నాము అంటే జమునా నది అని పిలుస్తున్నాం. చూడండి, బంగ్లాదేశ్లో దీన్ని జమునా అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఇవి దీనికి ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పేర్లు, దీన్ని పిలిచేటువంటి పేర్లు మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. రైట్, ఇంకా మనం చూస్తే ఈ నది ఏది, ఈ బ్రహ్మపుత్ర నది మనకు అస్సాంలో ఒక దీవిని ఏర్పాటు చేస్తుందని చెప్పినమ్మా. ఏంటా దీవి? ఆ మజులి దీవి. ఆ పాయింట్ అక్కడ రాసుకోండి. ఇలా మనకు విడిపోయి మధ్యలో ఒక దీవిని ఏర్పాటు చేస్తుంది చూడండి. ఇక్కడ వచ్చి ఇలా పోతూ ఉంటుంది, ఇలా పోతూ మధ్యలో ఇక్కడ ఒక దీవిని ఏర్పాటు చేస్తుంది. దీన్నే మజూలి దీవి, మజూలి దీవి అని చెప్పి పేర్కొంటూ ఉన్నాం. ఆ పాయింట్ రాసుకోండి. అస్సాంలోని జోర్హాట్ అనే ప్రాంతం వద్ద, జోర్హాట్ అనే ప్రాంతం వద్ద ఈ నది రెండు శాఖలుగా విడిపోయి, అస్సాంలోని జోర్హాట్ అనే ప్రాంతం వద్ద ఈ నది రెండు శాఖలుగా విడిపోయి 100 కిలోమీటర్ల దిగువన, 100 కిలోమీటర్ల దిగువన మళ్ళీ కలవడంతో మజూలి దీవిని ఏర్పాటు చేస్తూ ఉంది. మజూలి దీవిని ఏర్పాటు చేస్తూ ఉంది. అస్సాంలోని జోర్హాట్ అనే ప్రాంతం వద్ద ఈ నది రెండు శాఖలుగా విడిపోయి 100 కిలోమీటర్ల కిందకి ప్రవహించి మళ్ళీ 100 కిలోమీటర్ల దిగువన ఒకదాంతో ఒకటి కలిసిపోవడంతో మధ్యలో మజూలి దీవిని ఏర్పాటు చేస్తూ ఉంది. సో ఈ మజూలి దీవిని ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి అని పేర్కొంటారు చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి అని పిలుస్తున్నాం. నదీ ఆధారిత దీవి అని చెప్పి పిలుస్తున్నాం. Largest river based island in the world, largest river based island in the world చూడండి. Good evening everyone, స్వామి శరణమయ్యప్ప. రైట్, ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ఆధారిత దీవి అయిన మజూలి దీవిని ఏర్పాటు చేస్తున్న నది ఏదంటే మనకు బ్రహ్మపుత్ర నదే, బ్రహ్మపుత్ర నది అని చెప్పి పేర్కొంటూ ఉన్నాం. ఇక ఫర్దర్గా వస్తే ఈ మజూలి దీవి తర్వాత ఇక్కడ వస్తే చూడండి మా, ఈ నది ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది అని రాసుకుంటున్నాం. ఆక్స్బౌ సరస్సులను అత్యధికంగా ఏర్పాటు చేసే నది. భారతదేశంలో ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది. భారతదేశంలో ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది. సో ఇలా వంకర్లు తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది ఆక్స్బౌ సరస్సే. ఇది ఆక్స్బౌ సరస్సు ఏర్పడే విధానం. ఫస్ట్ నది మనకి ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఇట్లా వచ్చి ఫస్ట్ నది మనకి ఇలా వచ్చి ఇలా వంకర తిరుగుతుంది చూడండి, ఇలా వంకర తిరిగి ఇలా పోతూ ఉంది. అలా వంకర తిరిగే క్రమంలో కొద్ది రోజుల కల్లా ఏమవుతుందంటే ఏదో ఇలా తిరగాల్సిన నది ఈ నుంచి ఇలా వెళ్ళిపోవడం మొదలు పెడుతుంది చూడండి, ఇట్లా వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయినప్పుడు దీన్ని వదిలేస్తుంది, దీన్ని వదిలేస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా పోవాల్సిన నది ఇలా ఇక్కడ నుంచి టర్నప్ అయి ఇట్లా వచ్చేస్తుంది చూడండి. ఇట్లా వచ్చినప్పుడు దీన్ని వదిలేస్తుంది చూడండి. ఇలా నది తన వంకర్లను వదిలివేస్తుంది. ఆ వదిలేసినప్పుడు ఇక్కడ ఇవి సపరేట్ అయిపోతున్నాయి. మళ్ళీ పెద్ద మొత్తంలో మనకు వరద వచ్చినప్పుడు ఇలా నది ఈ రూపంలో ఇలా ప్రవహిస్తుంది, ఇలా కూడా ప్రవహిస్తుంది. అప్పుడు కొద్ది రోజుల కల్లా మళ్ళీ దాంట్లో నీళ్లు తగ్గినప్పుడు ఈ ప్రాంతంలో మాత్రం అలా నీళ్లు నిలబడిపోయి ఇది ఒక అర్ధచంద్రాకారంలో మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. అదే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఫస్ట్ ఇలా ప్రవహిస్తున్నటువంటి నది, ఆ తర్వాత దీన్ని వదిలేసి ఇలా వెళ్ళిపోవడం మొదలుపెట్టు. తర్వాత కొద్ది రోజులకు పూర్తిగా ఇది సపరేట్ అయిపోయింది చూడండి. ఇలా అయిపోయిన దీన్నే మనం ఏమంటున్నామంటే ఆక్స్బౌ సరస్సులు అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. దీన్నే మనం ఆక్స్బౌ సరస్సు అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. సో సింపుల్గా ఆక్స్బౌ సరస్సులకు డెఫినేషన్ రాసుకోండి, ఇక్కడ నేను చెప్తా చూడండి. ఆక్స్బౌ సరస్సులకు డెఫినేషన్ రాసుకోండి, నేను చెప్తా చూడండి. నదీ వంకర్లలో చూడండి మా, నదీ వంకర్లలో ఏర్పడిన, నది వంకర్లలో ఏర్పడిన సరస్సులను, నదీ వంకర్లలో ఏర్పడిన సరస్సులను లేదా నది వంకర్లలో ఏర్పడిన సరస్సులను లేదా ఆర్ అని బట్టి నదీ విసర్జిత చూడండి, నది విసర్జిత వంకర్లలో ఏర్పడిన, నదీ విసర్జిత వంకర్లలో ఏర్పడిన సరస్సులను, నది విసర్జితం అంటే ఏంటి? వదిలివేయబడిన చూడండి. ఇదో ఇలా నది వదిలివేయబడినటువంటి ఆ నది యొక్క వంకర్లలో ఏర్పడిన సరస్సులను మనం ఏమంటున్నామంటే ఆక్స్బౌ సరస్సులు అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో నది వంకర్లలో లేదా నది విసర్జిత వంకర్లు అంటే నది వదిలేసింది. ఒకప్పుడు ఇలా తిరిగేది, ఇదే వంకర్, నది వంకర చూడండి. ఈ వంకరలో ఫస్ట్ అక్కడ లోతుగా ఏమవుతుందంటే ఆ లోతుగా గుంతలు ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేస్తుంది. ఆ తర్వాత వీటిని వదిలివేయడం వల్ల కూడా ఇక్కడ మళ్ళీ మనకి ఏర్పడుతున్నాయి చూడండి.
సో సింపుల్ గుర్తుపెట్టుకోండి, నదీ వంకర్లలో ఏర్పడిన సరస్సులను ఆక్స్బౌ సరస్సులు అంటారు. ఇవి ఏ ఆకారంలో కనిపిస్తాయి మనకు? సాధారణంగా యు ఆకారంలో, అర్ధచంద్రాకారంలో కనిపిస్తాయి చూడండి. సో ఇలా అర్ధచంద్రాకారంలో లేదా యు ఆకారంలో నదీ వంకర్లలో ఏర్పడిన సరస్సులనే మనం ఏమంటున్నాం అంటే ఆక్స్బౌ సరస్సులు అంటున్నాం. మరి భారతదేశంలో ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది ఏదంటే మనకు బ్రహ్మపుత్ర నది చూడండి. భారతదేశంలో ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది ఏదంటే మనకు బ్రహ్మపుత్ర నది అని చెప్పి పేర్కొంటూ ఉన్నాం చూడండి. ఆక్స్బౌ సరస్సులను అధికంగా ఏర్పాటు చేసే నది బ్రహ్మపుత్ర నది. That's clear. So next ఈ బ్రహ్మపుత్ర నది మనం సాధారణంగా గమనిస్తే కనుక చూడండి మా, అస్సాం ప్రాంతంలో ఈ నదికి అత్యధికంగా వరదలు వస్తాయి చూడండి మా.